ఇవాళ దాన్ని కూడా రాజకీయం చేయడానికి కొంతమంది చూస్తా ఉన్నారు.
దేశ సమైక్యతకు సమగ్రతకు పాటుపడిన వారిలో అగ్రగణ్యులు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఫోరం ఫర్ బెటర్ బాపట్ల కార్యదర్శి పి.సి సాయిబాబా అన్నారు. బాపట్లలోని పటేల్ నగర్ ప్రాథమిక పాఠశాలలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ ఏకీకరణలో ఆయన గొప్ప పాత్రను పోషించారు. ఈ కార్యక్రమంలో పటేల్ నగర్ పురపాలక ప్రాథమిక పాఠశాల H M M Mercy Jacob, sub post master Ajay Kumar పాల్గొన్నారు.
సార్ ఇటు చూడండి.
దేశ తొలి ఉప ప్రధాని, ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి. ఆయన జన్మించి నూట యాభై సంవత్సరాలైంది. మరి ఈ ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన ఉక్కు మనిషిగా పేరుగాంచి దేశంలోని సంస్థానాలను విలీనం చేశారు. అనేక చిన్న చిన్న సంస్థానాలు, ఐదు వందల పైగా సంస్థానాలు ఉండేవి దేశంలో స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో. మరి ఆ సంస్థానాల్ని విలీనం చేసి దేశాన్ని ఒక్కటిగా, దేశ సమైక్యత కోసం పాటుపడిన, దేశ సమగ్రత కోసం కృషి చేసిన మహనీయుడు ఆయన.
అక్టోబర్ ముప్పై ఒకటి మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్వాతంత్ర ఉద్యమంలో కూడా పాల్గొని మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ఎంతో కృషి చేశారు. మరి ఉక్కు.